శ్రీ గురు పరబ్రహ్మణే నమః. ఆధ్యాత్మిక జిజ్ఞాసులందరికీ నమస్కారం. భక్తి మార్గంలో ఉన్న భక్తులకి, జ్ఞాన మార్గంలో ఉన్న జ్ఞానులకి ఎప్పటికీ కష్టాలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇది పరీక్ష. ఆ పరీక్షను ఎదుర్కొంటూ మనం పరమాత్మను పట్టుకోవాలి. మనం పరీక్షిత్తం అవ్వాలి, పరీక్షిత్ మహారాజు అవ్వాలి. మనము ఏడు రోజులలో జ్ఞానం తెలుసుకోవాలి అని ఉంటది పరీక్షిత్ మహారాజుకి. అట్లా ఎన్ని ఆటంకాలు వచ్చినా మనం భక్తిలో ఉన్నా కానీ జ్ఞానంలో ఉన్నా కానీ ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఈ ప్రపంచంలో ఉన్నన్ని రోజులు, ఈ శరీరంతో ఉన్నన్ని రోజులు సుఖ దుఃఖాలు ఉంటాయి. ఆ సుఖ దుఃఖాలకి లోబడకుండా క్లైభ్యం మాస్మ గమ పార్థ నైతత్వ ఉపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోతిష్ట పరంతప అన్నారు. ఈ హృదయ దౌర్బల్యం మనకు అన్ని కష్టాలు వస్తూనే ఉంటాయి. వస్తున్నప్పుడు ఆ కష్టాలలోనే కుంగిపోకుండా అన్ని ఆటుపోటులు, ఎదురు దెబ్బలు తగులుతూనే ఉంటాయి. ఆ ఎదురు దెబ్బలు ఆ ఆటుపోట్లలోనే పడకుండా మనం పరమాత్మని పట్టుకొని ఉండి భక్తిని పట్టుకొని ఉంటే ఇవి తుచ్చం గాలికి ఎగిరిపోతాయి. అంతసేపు కష్టాన్ని కలిగిస్తాయి. ఎప్పుడైతే మనకి ఈ ఎప్పుడు మన మనస్సు క్షీణిస్తుందో, మన మనస్సు బాధకు లోనైతుందో అప్పుడు భగవంతునికి దూరం అవ్వద్దు. భగవంతుడు మనకు పరీక్షిస్తున్నాడు. ఎట్లా పరి శ్రీకృష్ణుడు పరీక్షిత్ మహారాజుకు పరీక్షిత్ అని పేరు పెట్టిండు. ఎందుకు? అన్నిటినీ ఎదుర్కొని ఈ ద్వాపరయుగం తర్వాత కలియుగంలో వచ్చిన తర్వాత అన్నిటిని ఎదుర్కొని ఒక్కడు మిగిలిండు, అభిమన్యుడి కొడుకు పరీక్షిత్. అన్ని కష్టాలను ఎదుర్కొని ఉన్నాడు. మనం కూడా జ్ఞాన మార్గంలో భక్తి మార్గంలో ఉన్న వాళ్ళకు కూడా చాలా కష్టాలు వస్తాయి. వచ్చినప్పుడు వాటిని తట్టుకొని నిలబడి ఆ భక్తిని పెంచుకుంటూ పరమాత్మ వైపు ప్రయాణం చేస్తూ పరమాత్మను పట్టుకొని నిత్యం పరమాత్మ స్మరణ చేస్తా ఉంటే అవి ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోతాయి. క్షణం వచ్చి క్షణం ఏడుస్తామేమో, క్షణం దుఃఖిస్తామేమో, కానీ ఆ పరమాత్మను ఆశ్రయించే ఉంటాం కాబట్టి అవి గోరుతోటి పోయేటివి, అంటే గొడ్డలతోటి పోయేటివి గోరుతోటి పోయేలాగా అవుతాయి. అందుకని ఎవరైతే బాధలు లోనైనరో ఆ బాధలలోనే ఉండ ఉండకుండా ఇది చిన్న జీవితము, ఇది తుచ్చము, ఎప్పుడు పోతుందో తెలియదు కాబట్టి, ఎప్పుడు పోతామో తెలియదు, మళ్ళీ మనిషిలాగా వస్తామో తెలియదు కాబట్టి ఈ చిన్న చిన్న విషయాలకి ఎందుకు దుఃఖించాలి అని మనల్ని మనము మార్చుకొని పరమాత్మ వైపు భగవంతుని గట్టిగా పట్టుకొని ఉంటే మనకు తప్పకుండా ఈ పరమ మోక్షం దక్కుతుంది. అంటే పరమాత్మ వైపు మనకు ప్రయాణం చేస్తాం కాబట్టి మోక్షం దక్కుతుంది. మళ్ళీ రామ్, ఈ కర్మలు ఉంటేనే కదా ఈ శరీరం వచ్చింది, మళ్ళీ శరీరం వచ్చి దుఃఖించాలనే.